హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం పండగ స్పెషల్ స్వీట్ రెసిపీ అయిన కజ్జికాయలను క్రిస్పీ అండ్ టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. మేమైతే వీటిని గరిజెలు అంటామండి. మీరేమంటారో కమెంట్ చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ మైదాను యాడ్ చేసుకోవాలి. మీరు హెల్దీ వేలో కావాలనుకుంటే గోధుమ పిండినైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటే కజ్జికాయలు క్రిస్పీగా ఉంటాయి. అలాగే 2 టీ స్పూన్ల నెయ్యి, చిటికెడు ఉప్పును యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి మిక్స్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా అని చూస్తే ముద్దగా వస్తే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు, లేదంటే మరికొంచెం నెయ్యిని వేసుకొని మరోసారి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మంచిగా కలుపుకుంటూ పూరి పిండిలాగా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 1 కప్ పల్లీలను యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 5-6 నిమిషాలు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి హాఫ్ కప్ నువ్వులను యాడ్ చేసుకొని చిటపట అనేంత వరకు మంచిగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయ్యాక 1 కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని దోరగా వేయించి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను శుభ్రంగా పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి వేయించి పెట్టుకున్న నువ్వులు, డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి తీసుకోవాలి. గ్రైండ్ చేసి తీసుకున్న పల్లి పొడిలోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని మరో 2 నిమిషాలు కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పూరీలాగా పిండి వేసుకుంటూ చేసుకొని తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా పూరీలను మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఈ విధంగానే చిన్న చిన్న పూరీలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కజ్జికాయల చెక్క తీసుకొని కొంచెం పిండిని స్ప్రెడ్ చేసుకొని పూరీలా చేసుకున్న వాటిని యాడ్ చేసుకోవాలి. పూరిని చెక్క మీద మంచిగా సెట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి.
పొడి అంతా చుట్టూ పడకుండా మంచిగా మధ్యలోకి అనుకొని వాటర్తో చుట్టూ తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చెక్కను దగ్గరికి మడిస్తే పర్ఫెక్ట్ షేప్లో మంచిగా అతుకుతుంది. ఇప్పుడు పైనున్న పిండంతా తీసి పక్కన పెట్టుకొని చెక్కను ఓపెన్ చేస్తే కజ్జికాయ పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. అన్నీ ఈ విధంగానే చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కజ్జికాయల చెక్క లేకుండా కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పిండిని పూరిలా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టిఫిన్ బాక్స్ మూత తీసుకొని చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసుకోవాలి. చుట్టూ మిగిలిన పిండంతా తీసేసి ఇందులోకి స్టఫింగ్ కోసం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. పొడినంతా దగ్గరకు అనుకొని చూపిస్తున్న విధంగా మంచిగా మలుచుకోవాలి. ఒకసారి చూపిస్తున్న విధంగా చేయితో ప్రెస్ చేసుకొని డిజైనింగ్ కోసం ఒక ఫోర్క్ స్పూన్ని తీసుకొని మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదా, చెక్క లేకుండా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలను ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కజ్జికాయలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు 4-5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా కజ్జికాయలు రెడీ. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే ఈ సంక్రాంతి పండుగకి మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe our channel. Thank you for watching our video.